కార్తీక మాసంలో దీపాలు నీటిలో ఎందుకు వదలాలో, దీని వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. Subscribe Chaganti Malathi Telugu. Karthika పురాణం ప్రకారం కార్తీక మాసంలో పిప్పలుడైనటువంటి మహారాజు ఉండేవాడు. ఈయన దీపదానం చేయడం వల్ల సంతానాన్ని పొందాడు. వారి కుమారుడైనటువంటి శత్రుజిత్తు ఈ మాసంలో దీపాన్ని వెలిగించడం వల్ల కైలాసాన్ని చేరుకున్నాడు. కార్తీక మాసం నెల రోజుల పాటు ఇంట్లో దీపాల కన్నా చెరువులో, నదుల్లో దీపాలు వదలటం శ్రేష్టమైనటువంటి అంశంగా పేర్కొంటారు. ఏ నదీ తీరం చూసినా కార్తీక స్నానాలు చేసేందుకు వచ్చిన భక్తులతో కళకళలాడుతూ ఉంటుంది. సూర్యోదయం అయ్యేసరికి నదీ తీరం మొత్తం దీపకాంతులతో నిండిపోతుంది. శివపంచాక్షరి మంత్రమైన నమశివాయ అనేటువంటి పంచ బీజాక్షరాల నుంచి పంచభూతాలు ఏర్పడ్డాయి. వాటి నుంచి సమస్త జగత్తు పుట్టిందని శాస్త్రవచనం వివరిస్తుంది. అందుకే శివం పంచభూతాత్మకం అంటారు. మనలో ఉండేటువంటి ఆత్మను జ్యోతి స్వరూపంగా భావిస్తారు. జ్యోతి స్వరూపమైనటువంటి ఆత్మను పంచభూతాల్లో ఒకటైనటువంటి నీటిలో వదలడం అంటే మనలోని ఆత్మను పంచభూతాత్మకమైనటువంటి పరమేశ్వరుడికి అంకితం చేయడమని దీని అర్థం. ముఖ్యంగా పరమేశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి కార్తీక మాసంలో దీపాలు వెలిగించి నదుల్లో, చెరువుల్లో వదిలితే పూర్వజన్మలో చేసినటువంటి పాపాలు, ఈ జన్మలో చేసినటువంటి పాపాలు అన్నీ కూడా నశిస్తాయట. Subscribe Chaganti Malathi Telugu.